బాపట్ల జిల్లా చీరాల ఫుడ్ నగర్లోని బీసీ బాలికల హాస్టల్లో చాట్రాశి రాజేష్ విద్యార్థులకు నోట్బుక్స్, పెన్లు, పెన్సిళ్లను పంపిణీ చేశారు. విద్య ద్వారా భవిష్యత్తు తీర్చిదిద్దుకోవచ్చని విద్యార్థులకు ఉత్సాహం నింపారు. అదే రోజు సంపత్ నగర్లో ఓ నిరుపేద కుటుంబానికి నిత్యావసరాల బియ్యం, నగదు సహాయం చేశారు. వారి కుటుంబానికి భవిష్యత్తులో మద్దతుగా ఉంటామని భరోసా ఇచ్చారు. స్థానికులు ఆయన దాతృత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
విజువల్స్ తీసుకుంటారు కొంచెం.
నేను తెస్తాను, ఇచ్చింది.
అంతా ఒకటే ఫ్యామిలీ.
ఓకేనా? ఓకే.
నువ్వు అటు వెళ్ళు. చేతులు తీయండి.
పాపం బాగలేక ఇక్కడ చూసే వాళ్ళు ఎవరు లేక నాగాయలంక వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి
ఈరోజు చాట్రాశి ఫౌండేషన్ ఆధ్వర్యంలో చీరాల రావడం జరిగింది. చీరాలలోని మన శాంతి థియేటర్ పక్కన ఉన్న గర్ల్స్ హాస్టల్కి రావడం జరిగింది. సో బాలికలకు కావాల్సిన బుక్స్ అండ్ పెన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో సొసైటీలో పేదరికం నిర్మూలించాలంటే one and only option education. So పిల్లలందరికీ అదే చెప్పడం జరిగింది.